నమస్తే అండి. ఈరోజు గుమగుమలాడే మంచి చాపల పులుసు తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించి పౌడర్ చేసి పక్కనుంచండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయల్ని రెండు తీసుకొని ముక్కలుగా కట్ చేసి మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించి గ్రైండర్ చేసి పక్కనుంచండి. స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం చెక్క వేసి ముందుగానే గ్రైండర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని పది నుండి పన్నెండు వెల్లిపాయలని దంచి వేసుకోండి. ఇదంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసినాక కొద్దిగా పసుపు వేసుకోండి. ఒకసారి అంతా కలిపి నాలుగు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. మనకు టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గిపోవాలి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత దానిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలపండి. మీ పులుపుకు తగ్గట్టు చింతపండుని నానబెట్టి రసం తీసి వేసుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి రసం తీసి వేశాను. అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతి పౌడర్ని వేసుకోండి. ఒకసారి అంతా కలిపి వాటర్ అంతా మరిగేంత వరకు మూత పెట్టి ఉడికించండి. ఈ టైంలో మీరు కారాన్ని, ఉప్పుని చెక్ చేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు కేజీ క్లీన్ చేసుకున్న కొరమీను చేప ముక్కల్ని వేసుకోండి. వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి తిప్పి వేసుకోండి. మనకు ముక్కలు అనేవి సూప్లో ఇలా మొత్తం మునగాలి. పీసెస్ అన్ని ఇలా అడ్జస్ట్ చేసినాక దానిలో కొద్దిగా మెంతాకు, కొద్దిగా ఉల్లాకు, కొద్దిగా కొత్తిమీరాకు వేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా అనండి. మూత పెట్టి ఉడికించండి. మధ్యలో మూత తీస్తూ చెక్ చేస్తూ ఉండండి. మనకు చేప ముక్కలన్నీ ఉడికి గ్రేవీ అనేది దగ్గరకు వచ్చిన తర్వాత గరిట అనేది వాడకుండా ఒకసారి క్లాత్తో ఇలా తిప్పుతూ కలపండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత చివర్లో ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి వేసి ఒక నిమిషం పాటు ఉడికించి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.